జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే రకంగా అసెంబ్లీలో ఆమోదం చేసినటువంటి ఆ దాన్ని కాంగ్రెస్ కూడా వెంటనే ఆ దాన్ని గెజిట్ అంటే జీవోని తీసుకొని వచ్చి తొమ్మిది విడుదల చేయడం అనేది జరిగింది ఆ తొమ్మిది జీవో ఆ దాన్ని అమల్లో భాగంగా వాళ్ళు స్థానిక సంస్థల రిజర్వేషన్ అంటే స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలకు కూడా షెడ్యూల్ విడుదల చేయడం అదే రకంగా నోటిఫికేషన్ ప్రకటించడం అనేది మనం అందరం చూస్తాం ఆ రకంగా ఆ దాన్ని కూడా వాళ్ళు విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది ఇటువంటి పరిస్థితుల్లో హైకోర్టు ఏం చెప్తా ఉన్నదంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకం రాజ్యాంగ నిర్ణయం కాదు కాబట్టి దానిపైన షెడ్యూల్ పైన అదే రకంగా నోటిఫికేషన్ పైన కూడా స్టే విధిస్తూ వాళ్ళు ముందుకెళ్లడం అనేది జరిగింది అంటే మనం అర్థం చేసుకోవాలి ఇక దానికి సంబంధించిన రాజ్యాంగ ప్రక్రియ ఏదైతే ఉందో ఒకటి ఏంటంటే మూడు నెలలు మూడు నెలలు వేడి చేసిన తర్వాత ఒకవేళ ఆమోదించకపోతే సుప్రీం కోర్టు ఆర్డర్ ప్రకారంగా అది ఏమయ్యేది అంటే చట్టం అయ్యేది ఆ రకంగా మీరు చేసుకోండి అని చెప్పారు లేదా ఇంకా ఏం జరగాలి గవర్నమెంట్ గవర్నర్ దాన్ని ఆమోదించాలి అంతేకాకుండా ఢిల్లీలో జరిగినటువంటి ఆందోళన ఢిల్లీలో బీసీ సంఘాలు అదే రకంగా కాంగ్రెస్ పార్టీ లేదా ఇతర అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసినప్పుడు పార్లమెంటు ఆ దాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో రాజ్యాంగంలో చేర్చాలి తొమ్మిదవ షెడ్యూల్లో చేరిస్తే రాజ్యాంగపరమైనటువంటి అంటే మనం చేసిన అసెంబ్లీ తీర్మానం అదే రకంగా ఒకవేళ గవర్నర్ ఆమోదించిన సుప్రీంకోర్టు ఎప్పుడైనా దాన్ని అట్టగించవచ్చు అది ఏం జరగాలి అంటే మనకు తొమ్మిదవ షెడ్యూల్లో రాజ్యాంగంలో చేరాలి రాజ్యాంగ రాజ్యాంగపరమైనటువంటి దానికి భద్రత ఉంటుంది ఆ రకంగా జరగాల్సినటువంటి బాధ్యత ఎక్కడ ఉంది అనేది చూస్తే ముందు గవీందరో శ్రీనివాస్ గారు మాట్లాడినట్టు కాని లేకపోతే నాగరాజన్న మాట్లాడినట్టు కానీ అది ఏం జరగాలి అని అంటే బీజేపీ మనం మనకందరికీ కూడా తెలుసు బీజేపీ పూర్తిగా దానికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్టుగా వాళ్ళు మన మన అసెంబ్లీలో వాళ్ళ ఆమోదం తెలియజేసిండ్రు అంతేకాకుండా బీజేపీ అధ్యక్షుడు కానీ బీజేపీకి సంబంధించిన నాయకత్వం లేదా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేము దీన్ని ఆమోదిస్తున్నాం ఈ దాన్ని జరగాల్సిందే ఫీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాల్సిందే అని బల్ల గుద్దీ వాళ్ళు మరీ చెప్తున్నారు కానీ అధికారంలో ఉన్నది ఎవరు లేదా గవర్నర్ ఉన్నది ఎవరు వాళ్ళ మనసులే ఈ రోజు ఇక్కడ ఉన్నారు కాబట్టి గవర్నర్ తో ఆమోదం తెలియజేసిన మన హైకోర్టు దాన్ని ఆమోదముద్ర చేసేది లేదా సుప్రీంకోర్టు పైన సుప్రీంకోర్టు యాభై శాతం రిజర్వేషన్ మించొద్దు అనేది ఉన్నప్పటికీ ఆ దానికి సంబంధించిన ప్రక్రియ ఒకటి ఏం జరగాలి అంటే మొత్తం డాటా ఏముందో సేకరించమని అంటే దానికి సంబంధించిన ప్రక్రియ సరిగ్గానే జరిగింది అని చెప్పి అందరూ వాదన చేస్తున్నట్టుగా వాస్తవానికి కూడా ఆ రకంగా ఉన్నట్టుగా తేలింది కాబట్టి అది ఆమోదం పొందేది లేదా సుప్రీంకోర్టు ఆమోదించడానికి కూడా సుప్రీంకోర్టు కూడా దానిపై నిర్ణయం తీసుకుని కూడా అవకాశం ఉంటుండే కానీ ఆ దానికి అన్నిటికీ కూడా భిన్నంగా ఈరోజు జరిగింది ఈ దానికి ఈ రోజు జరిగినటువంటి నిజంగానే ప్రపంచంలో వింతైనటువంటి వింత అందరూ కోమిటర్లే గోడ ఎక్కడ పోయింది అన్నట్టుగా లేకపోతే ఇంతకు ముందు మిత్రులు మాట్లాడినట్టుగా అందరూ అంటే రొయ్యల బుట్ట ఎక్కడ పోయింది రొయ్యల జిన్నుల మీద మందరం అన్నట్టుగా ఇది జరుగుతూ ఉంది అంటే విషయం ఏంటంటే అంటే అందరూ కూడా మద్దతు ఇస్తున్నారు కదా మరి ఎక్కడ ఈ దానికి అసలు ఎవరు తిరిగి వ్యతిరేకులు ఎవరు తిరిగి కావాలనుకుంటారు అనే విషయాన్ని చూసినప్పటికీ నిజంగా శక్తి లేకుండా లేకపోతే సాంస్కృతికంగా ఆర్థికంగా అధికార పరంగా వెనుకబడినటువంటి పీసీ రంగం ఏదైతే ఉందో పీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి వరకు కళ్ళు తెరవకుండా లేదా ఆలోచించకుండా కొద్దిగా మన నాయకత్వాన్ని అనుసరిస్తూ రాష్ట్రంలో ఉండే నాయకత్వం కావచ్చు కేంద్రంలో ఉండే నాయకత్వం కావచ్చు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఎలాంటి చిత్తశుద్ధి లేకుండా జరగాల్సినటువంటి చేయాల్సినటువంటి దాన్ని ఒక చిత్తశుద్ధితో చేద్దామని చెప్పి అనుకోకుండా చేసినటువంటి ప్రక్రియలో భాగంగా మిత్రుల ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ని హైకోర్టు ఆపదలు చేసే విషయంలో కానీ లేకపోతే కేంద్రంలో ఉండే పార్లమెంట్ ఆమోదించకుండా ఉండడం ఇవి ఇవన్నీ జరుగుతా ఉన్నది అని చెప్పి మనం గ్రహించాలి అందుకోసం అని చెప్పి ప్రధానంగా ఈ దానికి కర్త కర్మ అంతా కూడా ఈ రోజు బిజెపి అనేది ఈ సందర్భంగా నేను తెలియ